అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అయితే వివరాల్లోకి వెళితే ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో మిథున రాశి వారికి శని 9వ స్థానమైన కుంభరాశిలో, రాహువు 10వ స్థానంలో, కేతువు 4వ స్థానంలో సంచరిస్తూ ఉండడంతో పాటు గురువు కూడా సంచరించడం జరుగుతుంది. ఎవరికైనా అంటే మిథున రాశి వారికి ఏదైనా సరే, అంటే ఏ రాశి వారికైనా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలతో పాటు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. గురుగ్రహం ప్రత్యేక కదలిక కారణంగా మిథున రాశి వారికి మార్చి నుంచి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో సుప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే ఛాన్సులు కూడా ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు విశేష ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశి వారి యొక్క పూర్తి జాతకం మనం చూసినట్లయితే కనుక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క జీవితం అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితులైతే వీరికి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకు వెళ్తారనేది వీళ్ళు చేసేటటువంటి పనిని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీడు భయపడరు. కష్టాలు చూసి వీరు దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఎలా అయినా సరే సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళ జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ మిథున రాశి వారికి అదృష్టవంతులని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క జీవితం అనేది ఉంటుందని చెప్పొచ్చు.
మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశి వారికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్యం మూడవ రాశి. దంపతులు ఈ రాశి చిహ్నంగా శాస్త్రంలో చెప్పబడింది. ఈ మిథున రాశి వారు వాయుతత్వ రాశిని చెబుతారు. వీరు మంచి బుద్ధిని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి బాల్యం నుంచి కష్టాలు, ఎత్తుఫలాలు చూస్తారు. జీవితానుభవము అన్ని అవగాహన చిన్నతనం నుంచే అలవాటు పడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో అంటే పని చేయించుకుని ప్రత్యుపకారము చేయని వారి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే వంశ పారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసిరాదు. ఈ మిథున రాశి వారు ప్రతి విషయంలో కూడా సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితో కలిసిపోయేవారుగా ఉంటారు. ఈ మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణము, వయసు కనిపించక యువకులుగా ఉంటారు. అంటే వీరికి ఎంత వయసు పడినా కూడా ఎప్పటికీ యవ్వనస్తులుగా కనిపిస్తూ ఉంటారు. ఎవరు చూసినా వీరిని అట్రాక్ట్ అయ్యేటటువంటి శారీరక నిర్మాణం కలిగి ఉంటారు. ఆదర్శంగా ఉండి వీరి భావాలు చాలా మందికి అయిష్టతను కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఎలాంటి అవకాశాలు వచ్చినా కూడా దాన్ని వదిలిపెట్టుకోరు. ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకుని ముందంజ వేస్తూ ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి కలిగి ఉంటారు. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. ఎన్ని కష్టాలైతే జీవితంలో పడ్డారో ప్రతి కష్టాన్ని కూడా ఒక మెట్టుగా తయారు చేసుకుని దానిపై ఎక్కి మరీ తన యొక్క భవిష్యత్తు నిర్మించుకోవడం ఈ మిథున రాశి వారికి ఉన్నటువంటి తత్వంగా చెప్పుకోవచ్చు. ఈ మిథున రాశిలో వారిలో ఉండే మరో గుణం ఏమిటంటే వారు పడ్డటువంటి కష్టాలు ఇతరులు పడకూడదని చెప్పి భావిస్తూ ఉంటారు. వీరికి ఎవరైనా అపకారం చేసినా లేదా వీరి మీద ఎవరైనా ప్రతీకారం తీర్చుకోవాలని ప్రతీకారం తీర్చుకున్నా అలాంటి వారిని ఖచ్చితంగా శత్రువులుగా భావిస్తారు. అంటే వీరికి చెడు చేసిన వారిని శత్రువులుగా భావిస్తారు. అయితే శత్రువును దెబ్బతీయడానికి ఎంత ఆలోచన చేస్తారంటే ఇక వీరు చేసేటటువంటి వ్యూహాలు ఏవైతే ఉంటాయో అవి ఆచరణలో వస్తే శత్రువులు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఇబ్బందులు పడతారనే విధంగా వ్యూహాలు రచిస్తారు. కానీ సమయం వచ్చి శత్రువులు వీరి చేతికి చిక్కితే అసలు వీరి ప్రతీకారం తీర్చుకోరు. వారిని క్షమించి వదిలేస్తుంటారు. సంతానంతో చక్కటి అనుబంధాన్ని ఉన్న తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం అస్సలు ఈ మిథున రాశి వారు చేయరు. అయితే వీరి జీవితం అంటే మిథున రాశి వారి యొక్క బిడ్డలు ఎవరైతే ఉంటారో వారి జీవితాన్ని మేము డిజైన్ చేయాలి, మాకు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ఉండాలనే ఆలోచన ఈ మిథున రాశి వారు అస్సలు చేయరు. బిడ్డల జీవితాల్ని, భవిష్యత్తును వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ ప్రకారంగానే వదిలేస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా ప్రభుత్వ పరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. విజయం అంటే విషయ పరిజ్ఞానం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ మిథున రాశి వారు చేతికందిని ధనాన్ని వినియోగించుకోవడానికి చక్కటి మార్గాలు కూడా అన్వేషిస్తారు.
అన్ని లెక్కలు రాతపూర్వకంగా లేకపోయినా కూడా చక్కగా గుర్తు చేసుకుని వారి మైండ్లో గుర్తు పెట్టుకుంటారు. కానీ సమస్యలకి దూరంగా పారిపోరు. ఈ మిథున రాశి వారిలో ప్రకటించే తత్వం అధికంగా ఉంటుంది. ఇక వృత్తికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించిన రహస్యాలు కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ వహిస్తారు. వారికి సంబంధించిన అంటే వారి ఎదుగుదలకు సంబంధించిన ఏ రహస్యాన్ని కూడా వీరు అస్సలు బయటపెట్టరు. ఐకమత్యంగా ఉండడానికి ఎక్కువగా అంటే ఉమ్మడి కుటుంబంలో ఉండడానికి ఈ రాశి వారు ఎక్కువగా ఇష్టపడుతుంటారని చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే ఉంటారు. వాటికి తమకు అనుకూలంగా మార్చుకుంటూనే ఉంటారు. అంటే ఇతరుల యొక్క అవసరాలని వీరి అవకాశంగా అనుగుణంగా మార్చుకుని లాభంతో మంచి తెలివితేటలు కలిగిన వారుగా ఈ రాశి వారు చెప్పుకోవచ్చు. అలాగే వీరు కొంత వ్యాపారి ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నడిపించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇది అలవాటుగా చెప్పుకోవచ్చు. వీరికి కళ్ళపై ఆసక్తి కూడా ఉంటుంది. ఎవరైనా కూడా వాడు లేడేంటి, అయ్యో ఉంటే బాగుండేదే అనుకునే విధంగా ఈ మిథున రాశి వారి యొక్క ప్రవర్తన ఉంటుంది. అందరికీ తలలో నాలుకలా వ్యవహరిస్తారు. ఈ మిథున రాశి వారు అల్ప సంతోషం చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషపడుతూ ఉంటారు. తమ మాటలతో ఇతరుల్ని సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దేటి కలిగి ఉంటుంది. ఇక అవసరమైతే కనుక తన నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా ఉంటుంది. అంటే ఎవరైతే వీరికి ఇష్టమో ఎప్పుడు కూడా వీరు మాతోనే ఉండాలి అనే మెంటాలిటీ ఉంటుంది. ఈ మిథున రాశి వారికి చంచల స్వభావం. సమయంలో అంటే ప్రతి పనిలో కూడా విశ్లేషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులు బేరీజు వేసుకుని ప్రారంభించరు. వీరుకున్న సంచల స్వభావం వల్ల మొదట అంటే మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలో వదిలేస్తారని చెప్పుకోవచ్చు. ఈ మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులు సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలు కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతమవుతుంది. వీరి జీవిత ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్యే వేరే అంటే వీరి జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల గురించి, బంధువుల వల్ల ఇబ్బంది పడతారు. ఎప్పుడు చూసినా తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని ఆలోచించుకుంటూ ఉన్నత స్థానానికి వస్తారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు ఆశప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమ శైలిలో పరిష్కరిస్తారు. వీరి యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడే చక్కటి ప్రణాళిక రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్నైనా సరే సమయానికి అనుగుణంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానంలో ఉంటారు. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక వేదన, నిద్ర పట్టడం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. మిథున రాశి వారు ఇతరులు నమ్మి ఏ పని కూడా అప్పగించరు. అందువల్ల ఈ రాశి వారు వేరే వారి యొక్క దృష్టిలో దుర్మార్గుడిగా కనిపిస్తారు. ఇక వ్యాపారానికి విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షాలు నడిచే వ్యవహారాలు చక్కదిద్దడానికి వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ మిథున రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టకుండా జాగ్రత్త పడతారు. ఇతరుల విషయాలు మాత్రం అంటే కనిపెట్టి వారి యొక్క గుట్టును గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవ్వరిని నమ్మరు. ఈ మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నా కూడా అంతగా ధనార్జన చేయరు. అందువల్ల వీరికి ధనం గురించి చింత, భవిష్యత్తు గురించి ఆందోళన ఉంటుంది. ఈ మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధం వ్యామోహం తక్కువ. వీరిలో కొంతమంది ప్రేమ ఒకరితోనూ వివాహం ఒకరితోనూ జరుగుతాయి. అయినప్పటికీ కూడా ఎటువంటి విషయాలు ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవం ఏంటి? సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయం సమర్పించడం జరగాలి. ఈ మిథున రాశి వారు ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకునుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవడంలో, మంచి చెడులు విమర్శించడంలో వీరికి వీరే సాటి. ఈ మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యంలో అర్థవంతంగా వినియోగించగలరు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేయందు చక్కటి నైపుణ్యం ఉంటుంది. మిథున రాశి వారికి చెందిన వారు ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరిని భాగస్వాములు తమకు అనుకూలంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ భాగస్వామి చెప్పిన మాటకి విలువివ్వటమే దీనికి కారణం. వీరి వద్ద నుంచి ఏదైనా సాధించుకోవడం చాలా తేలికైన పని. వీరు ఇతరుల్ని తమ భాగస్వామి చెప్పిన మాటకి విలువివ్వడమే దీనికి కారణం. వీరి వద్ద నుంచి ఏదైనా సాధించుకోవడం చాలా తేలికైన పని. వీరు ఇతరులను కూడా తమ కుటుంబ సభ్యుల లెక్కలే చూస్తూ ఉంటారు. ఇది కుటుంబ సభ్యులకి ఈ విషయాన్ని పట్టించుకోరు. కుటుంబ సభ్యులకు ఎలాగైతే చేదోడు వాదోడుగా ఉంటారో అదేవిధంగా ఇతరుల పట్ల వ్యవహరిస్తారు. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలగవారు. అలాగే జాలి, దయ కలవారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వాళ్ళ సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకి వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారంటే వీరి దగ్గర ఉన్నదంతా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రం కూడా వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తారు.
వీరు ఒక పని అనేక విధాలుగా రకాలుగా ఆలోచించి చేస్తారు. దాన్ని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో పనిని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాల స్కిల్స్ ఇంకెవ్వరికీ ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహం అధికంగా ఉంటుంది. చేయకుంటే ఏమవుతుంది, ఏ పని చేసినా వీరికి ఒక సందేహం, ఒక అంత భయం కూడా ఉంటుంది. అలాగే ఈ మిథున రాశి వారు రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ ఆ నిర్ణయాన్ని మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువగా విలువనివ్వడం వల్ల జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఉదాహరణకి వీరికి ఉన్నత చదువులు చదవాలని ఆశ, కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే బంధువులు అంటే సలహాలు, అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యమం అక్కడే ఆపేస్తారు. అలాగే అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడతారు. కానీ కుటుంబ సభ్యుల విలువకు గౌరవాన్నిస్తారు. అలాగే వీరు ఏ విషయంలో అయినా సరే కంగారుగా, భయంగా ఉంటారు. కానీ దీన్ని వీరు బయటపడినవరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాస రచన, రైటింగ్స్ కూడా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగాల్లో రాణిస్తారు. వీరు అంటే మీడియా రంగంలో కూడా వీరు రాణిస్తారు. ఈ రాశిలో జన్మించే స్త్రీలు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి న్యాయ ధర్మాల వైపు ఆ దిశగా ఎదగాలని అనుకుంటారు. అంటే న్యాయాన్ని బయటపడినివ్వరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా, రైటింగ్ స్కిల్స్ కూడా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగాల్లో రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి న్యాయ ధర్మాల వైపు, న్యాయం వైపు తీర్పులు వీరికి లలిత కళలు, సంగీతం అంటే అభిరుచి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ధనాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుస్తారు. ధనాన్ని కూడా అంటే పెద్ద పెద్ద వస్తువుల మీద ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే కొన్ని సందర్భాల్లో స్నేహితులు నమ్మి పెట్టుబడులు పెట్టి నష్టపోయిన సందర్భాలు కూడా వీరికి ఉంటాయి. వీరు మాటకారులు. మాటల్లో చమత్కారం ఎక్కువగా ఉంటుంది. వీరు మాట్లాడడానికి అవతల వారికి అవకాశం ఇవ్వరు. మీరే మాట్లాడుతూ ఉంటారు. అంత మాటకారులు. అయితే మీరు ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తారు. ఎదుటివారు ఒక ఉద్దేశంతో మాట్లాడితే వీరు ఇంకోలా అర్థం చేసుకుంటారు. దీనివల్ల జీవితంలో వచ్చిన అవకాశాలు విడిచిపెట్టేస్తారు. ఇతరుల విషయంలో మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. దీనివల్ల వీరు ఎక్కువగా నిద్రలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఒకే సమయంలో ఇద్దరు స్త్రీలతో గడిపితే ఎలా ఉంటుందో అది మిథున రాశి స్త్రీలతో అలా ఉంటుంది. మిథున రాశి స్త్రీలు తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎదుటి వ్యక్తులు వీరికి అందుకే ఆకర్షితులవుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక క్షణం చిన్నపిల్లల నవ్వుతూ కనిపిస్తుంది. మరుక్షణమే బాధ్యత గల గృహిణిలా కనిపిస్తుంది. మరు నిమిషంలోనే ఉద్వేగపూర్వకంగా, సెంటిమెంటల్గా, కన్నీళ్లతో భయంగా కనపడుతుంది. అందుకే ఈ రాశి స్త్రీలు ఎప్పుడు కూడా అంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తారు తప్ప రొటీన్గా కనిపించరు. అందుకే వీరితో సన్నిహిత్యం అస్సలు బోరు కొట్టదు. అలాగే ఈ రాశి స్త్రీలు ఎదుటివారిని ఎవరిని ఇష్టపడుతున్నా లేదా తన జీవిత భాగస్వామి అయినా సరే తన అందం ఎదుటివారిని ఆకట్టుకుంటాయి. అలాగే ఈ రాశి స్త్రీలు ఒక్క చూపుతోనే తన జీవిత భాగస్వామిని ప్రియుడిగా కానీ తనకి ఇష్టమైన వారిని కానీ తమ కాళ్లకు రప్పించాల్సిందే. ఇక మిథున రాశి స్త్రీలు ఎంత సున్నితంగా ఉంటారో అన్నీ గమనిస్తూ సున్నితంగా ఆలోచిస్తుంటారు. ఈ రాశి స్త్రీలు ఎప్పుడు కూడా తనకిష్టమైన నచ్చిన వ్యక్తులతో ఉండాలని, వారితో సమయం గడపాలని అనుకుంటూ ఉంటారు. ఉదాహరణకి జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడపాలని అనుకుంటారు. తన ప్రేమ, గౌరవం, విలువ, మర్యాదలన్నీ కూడా జీవిత భాగస్వామికి అర్పిస్తారు. వీరు ఇంటికి వచ్చిన అతిథులంటే ఎంతో అభిమానంగా, చాలా ఆతిథ్యంగా చూస్తారు. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు పరిపూర్ణ స్త్రీతత్వం ప్రదర్శిస్తారు. ఎంత చిన్న ఇంటినైనా సరే చాలా చక్కగా అలంకరించుకుంటారు. అంతటి ప్రతిభా పాటవాలి ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉంటాయి. ఇక మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.